ఎల్ ఎన్ డి పేటలో నవోదయం two point O prohibitions excise శాఖ సంకల్పంతో కార్యక్రమం జరిగింది. నాటుసారా రహిత ఆంధ్రప్రదేశ్ ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ లక్ష్యం, నాటుసారా రహిత ఆంధ్రప్రదేశ్ ఎక్సైజ్ శాఖ లక్ష్యమని ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ అసిస్టెంట్ కమిషనర్ ప్రభుకుమార్ అన్నారు.
మండలంలో ఎల్ ఎన్ డి పేటలో ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో నాటుసారా రహిత ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా నవోదయ టూ పాయింట్ ఎక్సైజ్ శాఖ సంకల్పం అనే కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. నాటుసారా వల్ల కలిగే అనర్థాలపై బుర్రకథ రూపంలో అవగాహన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాటుసారా అమ్మడం, తయారీ చేయడం చట్టరీత్యా నేరమని, దానివల్ల భవిష్యత్ నాశనం అవుతుందన్నారు. నాటుసారా అమ్మకందారులపై, తయారీదారులపై పీడీ చట్టం ఉపయోగించి కఠిన శిక్షలు వేయడం జరుగుతుందని ఈ సందర్భంగా హెచ్చరించారు. మండలంలో ఎక్కడా సారా అమ్మడం జరిగినా, తయారు చేసినా ఉపేక్షించేది లేదు అని ఈ సందర్భంగా అన్నారు. సారా అమ్మకాలు, తయారీ ఎక్కడ జరిగినా తమకు తెలియపరచాలని, వారి వివరాలు గోప్యంగా ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో D P E O Avulayya, A E S D Pandurangarao, Polavaram M P P Sunkara Venkatareddy, Polavaram S I Pavan Kumar, D T K Srinivasarao పాల్గొన్నారు.
ఒక గుర్తింపు. మనం పోలవరం మండలం వెళ్తే పెద్దాకోట వెళ్ళాలి, లేదా ఎల్లండిపేట పరిసర ప్రాంతాల్లోకి వెళ్ళాలి, లేకపోతే వింజరం పంచాయతీలో పోయి కొమ్ముగూడు వెళ్ళాలి అనేది ఒక నానుడి. అక్కడి జనాలే ఎక్కువగా కాస్తారు, చేస్తారని చెప్పి లోకల్లో ఉన్న మన పెద్దలు మన ప్రజలు బాగుపడాలంటే ఆ సారానే కాయ కాయనివ్వకూడదు. కాయనివ్వకుండా ఉంటే సామాన్యుడు ఏం చేయలేడు. వాడు తాగడానికి ఆ సాయంకాలానికి ఆ వంద రూపాయలు రెండు వందల రూపాయలు తెచ్చుకుని ఆ తాగేసి పెళ్ళాం పిల్లలు నేర్పిస్తాడు. అవుద్ది. ఇలాంటి పెద్దలు ఈ ఈ ఊరికి చిన్న స్మాల్ విలేజ్ ఇది. ఈ చిన్న స్మాల్ విలేజ్కి వారు వచ్చి నిఘా చేసినంత కర్మ పట్టిందంటే ఇది మన ఊరికి మన మండలానికి చెడ్డ పేరు. ఆ చెడ్డ పేరుని మనం రాకుండా మన పెద్దలుగా పార్టీలతో సంబంధం సంబంధం లేదు, అన్ని పార్టీల నాయకులు అందరూ ఉన్నారు ఇక్కడ. అందరూ కూడా ఈ యొక్క సారాన్ని నిషేధించాలంటే మనమే నిషేధించాలి. ఎక్సైజ్ పోలీసు వారు వచ్చి ఏం నిషేధిస్తారు? వస్తారు, రౌండ్ చేస్తారు, జీపీఎస్ వెళ్ళిపోతారు. ఆ తుప్పలో కొంచెం దాపుకుంటాం, మళ్ళీ మన పని మనం చేసేస్తాం. కానీ అలా కాకుండా మనమే పెద్దలుగా, అది చిన్న పదవి కావచ్చు పెద్ద పదవి కావచ్చు, పార్టీ నాయకుడు ఏ నాయకుడైనా సరే మన ప్రజలు మనం కాపాడుకోవాలి అని అనుకుంటే ఈ రకంగా మనం సారాన్ని కంట్రోల్ చేయాలి. ఇంకా కూడా ఇప్పుడు మామూలుగా బ్రాందీలన్నీ సప్లై ఎప్పటికప్పుడు బాగా ఎక్కడ పడితే అక్కడ సప్లై చేసేస్తారు. ఇంకా దాని గురించి లోటు లేదు కాబట్టి సారాకి బ్రాందీకి సంబంధం తేడా ఏంటి అంటే యాసిడ్ ఆ వేయటం వల్ల ఇమీడియట్గా గుండెకాయ తినేసి నాశనం అయిపోతారు. ఈ బ్రాందీల వల్ల అయితే కొంత టైం తీసుకుంటుంది. ఆరోగ్యం బాగుపడాలి, మనం బాగోవాలనే ఉద్దేశం సదుద్దేశంతోనే మనల్ని అవేర్నెస్ తేవడం కోసం ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ పెట్టారు.